మా వాడు ఇక్కడ చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాడు కదా, ఆ పాట వచ్చినంతసేపు ఆడుకుంటాడు అనమాట. పాట ఆగిపోతే వెంటనే బొమ్మ పడేసి వెళ్ళిపోయి పడుకుంటాడు బెడ్రూమ్లోకి వెళ్ళి. వీడికి ఆ పాట అంటే చాలా ఇష్టం. రోజు ఉదయాన్నే పూజ అయిపోయాక పెడతానా, ఇలా చాలా హ్యాపీగా ఆడుకుంటాడు అనమాట. ఆ పాట ఏంటంటే కృష్ణుడి పాటలు. ఆ పాట పెడితే కాపీరైట్ పడుతుంది, అందుకని పెట్టట్లేదు. పూజ అయిపోయాక మా ఇంట్లో కాసేపు వీడిలా నాట్యం చేస్తాడనమాట. నెమలి నాట్యం చేస్తాడు చూసారా, అలా టెడ్డీల్ని తీసుకొని వీడు డ్యాన్స్ చేస్తాడు. ఇలా డివోషనల్ సాంగ్స్ పెడితేనేమో ఇలా డ్యాన్స్ చేసి ఆడుకుంటాడు. యాక్షన్ మూవీస్ లేదా యానిమేషన్ మూవీస్ పెడితే మాత్రం మంచి కూర్చొని చూస్తాడు. ఏదేమైనా వీడి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాకు ఒక్కోసారి వీడిని చూస్తే డౌట్ వస్తుంది, వీడి మనిషా ఏంటని. ఒక్కోసారి వీడు మాట్లాడితే ఎంత బాగుంటుందా అనిపిస్తుంది. ఇలా ఆడుకుంటాడు, టెడ్డీలు ఇంకేమన్నా బొమ్మలు తీసుకొని ఆడుకుంటాడు. పాట అయిపోయింది చూడండి, ఇంక వదిలేసాడు బొమ్మని, ఇంకెళ్ళిపోయి పడుకుంటాడు. కొంచెంసేపు పడుకున్నాక ఇంకా స్కూల్ బస్సులు ఆటోలు వస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని వచ్చి కూర్చొని చూస్తూ ఉంటాడు అనమాట. చూడండి ఇంకెళ్ళిపోతున్నాడు పడుకోవడానికి, బస్సులు ఇప్పుడే రావులే అని. వీడి డైలీ రొటీన్ ఇలా ఉంటుంది అనమాట. వాడిది అయిపోయింది, ఇంకా నా డైలీ రొటీన్ మొదలైద్ది అనమాట. అన్నీ నీట్గా పెట్టుకోవాలి.